అదిరన్ టెంపుల్ ట్రీ ఫ్యూచర్ సిటీకి దగ్గరగా ఓపెన్ ప్లాట్లు, మీ భవిష్యత్తు కోసం సరైన పెట్టుబడి.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to Suman TV. పెళ్ళైన 10 రోజులకే నవవరుణ్ణి బావమరిది తన స్నేహితులతో కలిసి హత్య చేశాడు. దానికి అతను చెప్పిన కారణం ఏంటో తెలుసా? తన బావ తన చెల్లెలి కంటే పొట్టిగా ఉన్నాడు అని. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ యమునా పాఠక్ గారు. ఆవిడతో ఈ కేసు గురించి మాట్లాడదాం. నమస్తే యమున గారు.
నమస్తే అండి.
గుంటూరు జిల్లాకు చెందిన కీర్తి అంజనీదేవి అలాగే గణేష్ వీళ్ళిద్దరు కూడా బంధువులు అవుతారు. పెళ్లి చూపులకి వెళ్ళాడు గణేష్ వాళ్ళ ఇంటికి. కానీ అబ్బాయి పొట్టిగా ఉన్నాడు అని కీర్తి పేరెంట్స్ వద్దనుకున్నారు. కానీ వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ బావ మరిది ఎవరైతే ఉన్నారో దుర్గారావుకి ఇది నచ్చలేదు. ఆ అబ్బాయిని హత్య చేశాడు. దీని మీద మీరేమంటారు? పొట్టిగా ఉన్నంత మాత్రాన బావను చంపేయడం అనేది ధర్మమేనా?
లేదండి, ఇది నిజంగా ఒక అన్‌ఫార్చునేట్ ఇన్సిడెంట్. అంటే ఈ మధ్యకాలంలో నేర ప్రవృత్తి అంటే ఇటువంటి ఆలోచనలు ఎందుకు పెరుగుతున్నాయనే దాని మీద నిజంగా చాలా ఆందోళన కలిగిస్తోంది. ఎందుకంటే ఒకప్పుడు నేరాలు, ఘోరాలు అనేది ఒక స్థాయిలో, ఒక వర్గంలో మనం చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు మితిమీరిపోతోంది. అంటే సర్వసాధారణంగా ఉన్న కుటుంబాలలో కూడా ఇంతటి నేర ప్రవృత్తి అంటే నేర ప్రవృత్తే కదా! ఒక మనిషిని చంపాలనుకోవడం నేర ప్రవృత్తి. మనకి ఇప్పుడు మన ఇష్టాయిష్టాలతో సంబంధం లేదు ఇక్కడ. There something called we are all guided by certain rules and regulations. అంటే మనకంటూ కొన్ని పరిమితులు ఉన్నాయి. మనం సంఘంలో ఉంటున్నప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, కోపావేశాలు వచ్చినా కూడా దాన్ని ఎలా తమాయించుకోవాలి, ఎలా అధిగమించాలి అనేది మనకి ట్రైన్ అవుతూ ఉంటాం. అంతే కదా! అధిక కోపంగా వస్తే అలా నీ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకో, లేకపోతే మనకు ఒక కైండ్ ఆఫ్ ఒక గైడెన్స్ ఉండేది ఇంట్లో, ఇళ్లల్లో ఒక గ్రూమింగ్ ఉండేది. ఇది తప్పు, ఇది ఒప్పు, ఇలా చేయకూడదు, ఇలా ఉండాలి అని. కానీ అంటే మనం ఇప్పుడున్న ప్రవర్తన తీరు చూస్తే చాలా చాలా ఆందోళన కలిగించే పరిస్థితి అని చెప్పచ్చు. అంటే ఇప్పుడు మీరు చెప్తుంది ఏదో ఒక క్రైమ్ రికార్డ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీస్ కాదు కదా!
కాదు.
చూసారా అది?
అవును.
ఇది మనం గమనించాలి. ఈరోజు ప్రతిరోజు ఎక్కడో అక్కడ దేశ నలుమూలల్లా లేకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో తీసుకుంటే ఇలాంటి సంఘటనలు సర్వసాధారణంగా మనం పొద్దున్న లేచి అయ్యో వీళ్ళ ఇలాంటి పని చేసింది అని ఒక తలంపుతో మనం నిజంగా కూడా మనమే ఆశ్చర్యపోతున్నాం. ఏంటి వీళ్ళ ప్రవర్తిస్తున్నారంటే ఎంత తీవ్రంగా మనుషులు వాళ్ళ ప్రవర్తన శైలిని వాళ్ళు మార్చుతున్నారు అనేది, అది ఎంత భయంకరంగా ఉందనేది మనం నిజంగా ఆ కోణంలో చూడాలి స్వరూప గారు.
యమున గారు, ఇప్పుడు మనం ఫొటోస్ చూస్తేనే అర్థమవుతుంది కీర్తికి అలాగే గణేష్కి మధ్య హైట్ డిఫరెన్స్ చాలా ఉంది. కానీ అమ్మాయికి నచ్చింది, తను ఇష్టపడింది, ఇష్టంగా వెళ్ళి పెళ్లి చేసుకుంది. అయితే తనకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకునే హక్కు కూడా ఒక ఆడపిల్లకు లేదా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఆడపిల్లకి, మగపిల్లలకి వాళ్ళందరూ కూడా ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారంగా నడుచుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో మనము పక్కన వాళ్ళు ఏంటంటే అవతల వాళ్ళ ఇష్టాయిష్టాలను గౌరవించాల్సిన అవసరం ఉంది ఇందులో. కానీ ఇంకా ఇందులో ఎన్నో పర్మిటేషన్స్, కాంబినేషన్స్ ఉంటాయంటే మేము కష్టపడి పెంచాము. చాలా వరకు ఎలా వస్తుందంటే ఒక వర్షన్ విందాం మనం. ఏంటి, మేము కష్టపడి పెంచాము, మాకు కూడా మన కోరికలు ఉంటాయి, ఆశలు ఉంటాయి, మా ఇంటి ఆడపిల్ల ఫలానా ఇంటికి వెళ్ళాలి, ఫలానా వాళ్ళతో ఉండాలి అనేది వాళ్ళ ఆలోచన ఉంటుంది. వీళ్ళేమనుకుంటారు, అయ్యో నాకు స్వేచ్ఛ స్వాతంత్రం నాకు లేదా, నా ఇష్టమైన వ్యక్తిని నేను పెళ్లి చేసుకోకూడదా, అది ఆడపిల్ల కావచ్చు మగపిల్లడు కావచ్చు, నాకు నచ్చిన అమ్మాయి నాకు నచ్చిన అబ్బాయి అంటే ఒకటి ప్రేమలో ఉన్నప్పుడు మనకి చాలా కనపడవు అంటారు చూసారా, మహామహా కవులే చెప్పారు. వాళ్ళకి ఏంటంటే మీరు ఇందాక అన్నారు బాడీ షేమింగ్ అని, ఎవరి కంటికి ఎవరు ఎలా కనపడతారు? Beauty lies in the eyes of beholder, ఒక ఫేమస్ ఇంగ్లీష్ పోయెట్ అన్నారు జాన్ కీట్స్. సో ఎవరికి ఎవరు ఎలా అందంగా కనపడతారు? హైట్స్ నాకు తెలిసి బాగా పొట్టిగా ఉన్న ఆడపిల్లల్ని మగవాళ్ళు చేసుకున్నారు, మగపిల్లల్ని ఆడవాళ్ళు ఇట్లా చాలా లావుగా సన్నగా. See, body shaming, love is beyond body shaming. ప్రేమ అనేది ఇవన్నీ కనపడవు మనకి. ఏ మనసుకు ఏ మనసు నచ్చుతుందో, ఏ కోణంలో ఏ దృష్టికోణంలో వాళ్ళు చూస్తారో మనకు తెలియదు. సో ఈ రెండు ఎప్పటికీ డిబేటబులే స్వరూప గారు. ఇప్పుడు వీళ్ళ వర్షంలో మేము కని పెంచి పెద్ద చేసాము, మేమంతా ఆలనా పాలనా చేసాము, మా అమ్మాయి లేదా మా అబ్బాయి వీళ్ళతోనే పెళ్లి చేసుకోవాలి అని వీళ్ళు అంటారు. వీళ్ళు ఏమిటంటారు, మేము ఇలా ఉన్నాం మా ఇష్టం. ఇక్కడ ఏంటి అంటే ఎక్కడో ఒక చోట అగ్రియబుల్ టర్మ్స్కి రావాలి. వీళ్ళు కొంత అర్థం చేసుకోవాలి, వీళ్ళు కొంత అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పెళ్ళి అనేది కేవలం ఒక ఇద్దరు వ్యక్తులు కాదు, రెండు కుటుంబాలు అని చెప్తాం. సో ఎవరు అల్టిమేట్గా కలిసి కాపురం చేసేది, కలిసి నూరేళ్ల జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేది ఆ ఇద్దరు వ్యక్తులే. ఆ ఇద్దరు వ్యక్తుల మనసుల్లో ఏముంది అని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా కుటుంబాలకు కూడా ఉంటుంది. ఎంతసేపు నేను అనుకున్నది జరగాలి, నేను అనుకున్నది జరగకపోతే విపరీతమైన మనము ధోరణికి వెళ్తాము. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పరువు హత్యలు మనం ఎన్ని చూసుంటాం, ఇక్కడే కాదు నార్త్ ఇండియాలో కానీ సౌత్ ఇండియాలో కానీ. మరీ ముఖ్యంగా ఈ పరువుకు సంబంధించి నా కుటుంబానికి ఒక కలంకం, నా కుటుంబానికి ఒక ఇలాంటివి కూడా చాలా జరుగుతూ ఉంటాయి. నేనేమంటానంటే ఒక మెచ్యూరిటీతో ఒక్కసారి ఒక్క క్షణం ఇరువైపుల నుంచి కూడా ఆలోచించి అడుగులు వేస్తే ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరిగే ఆవశ్యకత ఉండదు. ఎందుకంటే అల్టిమేట్గా ప్రేమతత్వం మానతత్వం లేని ఎవరైనా ఎందుకు మనకి, ఏ కుటుంబమైనా ఏ సంతోషంగా వీళ్ళు ఉండగలుగుతారా? ఇప్పుడు వీళ్ళు ఉండగలుగుతారా? ఈ అమ్మాయి మళ్ళీ ఆ కుటుంబానికి వెళ్ళగలుగుతుందా? ఇప్పుడు వాళ్ళు ఏమన్నా, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి నేరం చేశాడు, ఇప్పుడు ఆ అబ్బాయి జీవితం ఏం కావాలి? సో మీరు ఎన్ని కోణాలు మనం చూడాలి అంటే ఎంత ఒక చిన్న పొరపాటుతో, చాలా భయంకరమైన పొరపాటుతో, ఒక ఆవేశపూరితమైన పొరపాటుతో, అలాంటి ధోరణితో ఆ రకమైన అది ఒక నేరానికి దారి తీసింది. అది కూడా ఇర్రిపేరబుల్. ఒక మనిషి ప్రాణాన్ని తీయడం అనేది క్షమించరాని నేరం. అది ఎవరు చేసినా. ఇప్పుడు ప్రాణాలు తీసే హక్కు ఎవరికి లేదు, చట్టపరంగానే కాదు ఏ రకంగా కూడా ఎవరికి లేదండి. నచ్చ చెప్పుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా చెప్పుకోవచ్చు, పోట్లాడచ్చు, తిట్టుకోవచ్చు, అంతవరకు. కానీ మనం ఒక మనిషి ప్రాణం తీయాలి అనుకునే ఒక భావజాలము ఎవరిదైనా కూడా అది క్షమించరాని నేరం.
దీన్ని ఖచ్చితంగా మనం పరువు హత్యగా చూడాల్సిందే. నిజంగా తమకు ఇష్టం లేని వ్యక్తిని ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంది అనే అక్కస్తోనే అతన్ని చంపినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే వీళ్ళకి నచ్చలేదు, అయినా ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంది, అందుకే చంపేశాము. పోలీసుల ఎదురుగానే అతను వార్నింగ్ ఇచ్చి మరీ చంపేశాడు. అంటే హత్యలు చేస్తే దొరికిపోతాము అనే భయం కూడా జనాల్లో ఉండట్లేదు.
లేదు లేదు, అదే నాకు చాలా ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే నేను అదే అంటున్నాను, ఒకప్పుడు నేర ప్రవృత్తి అనేది ఈ వర్గం వాళ్ళతో ఎక్కువ నేర ప్రవృత్తి ఉందని చెప్పే పరిస్థితి మేమే చెప్పేవాళ్ళం.
ఎస్.
కరుజు నేర ప్రవృత్తి ఎలా పెరిగిపోతుంది విచ్చలవిడిగా, ఒక అడ్డుకట్ట లేకుండా. మనం పొద్దున లేచి మామూలుగా అబ్బా ఇంత శాంత స్వరూపులు, ఇంత శాంత స్వభావం ఉన్నవాళ్ళు, ఎంతో అద్భుతమైన కుటుంబాలు, ఎంతో గౌరవ ప్రతిష్టలు ఉన్న కుటుంబాలు అని చెప్పుకున్న మనము పొద్దున్న లేస్తే వీళ్ళ ఇలా చేసిందని ఆశ్చర్యపోయేవాళ్ళు. మీరు వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి, లేకపోతే ఎవరితోనైనా మాట్లాడితే కూడా అయ్యో వాళ్ళు ఇలాంటి వాళ్ళు కాదండి అనే ధోరణి కూడా మనం కొన్ని విషయాల్లో చూసాం. చాలా పరువు ప్రతిష్టలు, వాళ్ళకి చాలా పేరు ప్రతిష్టలు. ఏమంటే పేరు ప్రతిష్ట, పరువు ప్రతిష్ట అన్నారు కదా, మీరు ఒక మనిషిని హత్య చేస్తే మీ పరువు ఉంటుందా?
ఎస్.
ఇది నా క్వశ్చన్. పరువు హత్యలు చేసేవాళ్ళు వాళ్ళ పరువు వాళ్ళు ఇంకా తీసేసుకుంటున్నారు కదా. ఇప్పుడు కనీసం వాళ్ళని వదిలేస్తే వాళ్ళ పాటికి వాళ్ళు బతుకుతారు. ఎందుకంటే మన కంట్రోల్లో ఉన్నప్పుడే మనం మన వరకు దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు మీ పిల్లల్ని మీ చెప్పు చేతల్లో ఉంచుకోకుండా, మీ చెప్పు చేతల్లో మీరు వాళ్ళని తీర్చిదిద్దుకోలేకుండా సడన్గా వాళ్ళు మీకు నచ్చినట్టుగా ప్రవర్తించాలంటే, ఇప్పుడు చిన్నప్పటి నుంచే మీరు మా పిల్లల్ని ఓకే మన కళ్ళ సైకిల్తోనే వాళ్ళు చెప్తే వాళ్ళు వినేటట్టుగా, అమ్మ నాన్న చెప్పేది వినేటట్టుగా, లేకపోతే మీ ఇష్టం అమ్మ మీరు ఏం చెప్తే అది, అలా మీరు పెంచితే బాగానే ఉండింది. మీరు అన్నీ వదిలేసి సడన్గా ఇలాంటి చేంజెస్ కావాలి, నా మనసులో ఉన్న కోరికలు వాళ్ళు తీర్చాలి అంటే అది కుదరని పని. మరీ ముఖ్యంగా ఇప్పుడున్న సమాజంలో అది కుదరని పని. అలాంటి పక్షంలో మీరు ఇలాంటివి చేస్తే పరువు, మీరు ఇప్పుడు ఇందాకన్నా పరువు హత్య అంటే పరువు కోసం మనం హత్యలు చేస్తే మరి పరువు ఎలా ఉంటుంది? అది కూడా నా క్వశ్చన్. ఒకవేళ ఇది పరువు హత్య అని పరిగణలో తీసుకుంటే మరి పరువు ఎలా ఉంటుంది అనేది నా క్వశ్చన్. ఎందుకంటే అల్టిమేట్గా మీరు ఒక మనిషి ప్రాణం తీసేశారు. నేనేమంటానంటే కేవలము చట్టం ముందే కాదు మీరు చేస్తున్నది, మీరు ఒక మనిషిగా కూడా కోల్పోయినట్టే, మానవత్వాన్ని కోల్పోయినట్టు. కాబట్టి ఎవరికైనా కూడా అవకాశం మీ పరిధిలో ఉన్నంత వరకే మీరు దాన్ని ఆపగలుగుతారు. మీ పరిధి దాటిపోయింది, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చూసుకుంటారు. హత్యలు చేసే అంత పని ఎవరూ చేయకూడదు అనేది ఇంత విపరీతమైన ధోరణి, విపరీతమైన ఆలోచన. చాలామంది మీకేం తెలుసు మా బాధ అంటారు కదా, మీకేం తెలుసు మా బాధ అన్నప్పుడు మొదటి నుంచి గ్రూమ్ చెయ్యండి. వాళ్ళు అలాంటి పని చేయకుండా అలాంటి భావాజాలంతో మీరు చెప్పు చేతల్లో ఉండేటట్టుగా మీరు వాళ్ళని గ్రూమ్ చెయ్యండి. అప్పుడు మీకు నచ్చిన వాళ్ళతోనే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. లేదు సడన్గా మీ భావజాలం వాళ్ళ మీద రుద్దితే, ఫర్ ఎగ్జాంపుల్ మీ జీవితంలో అలాంటిది ఏమన్నా వస్తే, ఇప్పుడు ఎవరైతే ఇలాంటి పనులు చేస్తున్నారో వాళ్ళకి అలాంటి సంఘటన ఎదురైతే వాళ్ళు చేస్తే ఒకటి, పక్కన వాళ్ళు చేస్తే ఒకటే ఉండదు కదండి. సో జీవితంలో అనేక మార్పులు, సంఘటనలు ప్రతి వాళ్ళు చవి చూస్తూ ఉంటారు. సో సిచ్యువేషన్స్ బట్టి మారుతూ ఉంటాయి. మనం జడ్జ్ చేయకూడదు అంటాను. The problem ఏంటంటే చెప్పమంటారా, ఒక జడ్జ్మెంటల్ యాటిట్యూడ్తో మనము వెళ్ళి మనం అనుకున్నది మనకు నచ్చిందే ప్రక్కన వ్యక్తి చెయ్యాలి అనే ధోరణి చాలా పెరిగిపోతుంది, విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరుగుతున్నాయి. సో ఈ ఎక్స్పెక్టేషన్స్ పక్కనోళ్ళు అలా ప్రవర్తించినప్పుడు, మ్యాచ్ అవ్వనప్పుడు వచ్చే ఫ్రిక్షన్, ఆ ఫ్రిక్షన్ని కంట్రోల్ చేయని నేపథ్యంలో అది విపరీతమైన ధోరణులకు దారితీస్తూ, ఒక అగ్రెసివ్ దీనికి దారితీస్తూ, ఆఖరికి ఒక క్రైమ్ని కూడా కమిట్ చేసే పరిస్థితులకు దారితీస్తుంది. అదే మన కళ్ళ ముందు కనపడుతుంది. సో సహనంతో, మంచి మనసుతో మన చేతుల్లో ఉన్నంత వరకు మనం సంరక్షించుకుందాం, చెప్పుకుందాం. లేదు చేయి దాటిపోయింది, చంపే ప్రయత్నం అయితే ఎవరు చేయొద్దంటాను నేనైతే, తప్పు అంటాను అదైతే.
దుర్గారావు అనే వ్యక్తి క్షణికావేశంతో తీసుకున్న నిర్ణయం అనేది ఇప్పుడు ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఇటు చూస్తే అన్న ఏమో జైలు పాలయ్యాడు, చెల్లెలికి ఇది తీరని దుఃఖం. సరే, పొట్టిగా ఉంటే ఆమె కదా తన జీవితాన్ని అనుభవించేది, మధ్యలో ఈ అన్న వచ్చి అనవసరంగా ఓ ప్రాణాన్ని తీశాడు. ఇలా ఇంకెవరు చేయకండి దయచేసి, బాడీ షేమింగ్ అవుతుంది, ఇంకొకరి జీవితాన్ని నాశనం చేయడమే అవుతుంది. Thank you so much Yamuna గారు.
నమస్తే.